జీవితంలో అబ్రహాముకు దేవుడు అన్ని విధాలుగా ఆశీర్వదించాడు, అన్ని విధాలుగా దీవించాడు. కానీ గర్భఫలం అనేది లేదంట. అప్పుడు అబ్రహాం అంటాడు, ఎన్ని ఇచ్చినయ్యా ప్రభువా? 318 మంది గాడిదలు ఉన్నారు. 318 మంది గాడిదలు అంటే ఎన్ని ఎకరాల పొలం ఉండొచ్చు ఆయనకు? ఎన్ని ఎకరాల పొలం ఉంటే ఎంతమంది గాడిదలను పెట్టుకుంటాడు? ఎన్ని వేల, ఎన్ని లక్షల ఎడ్లు, లేకపోతే గొర్రెలు, గాడిదలు, లేకపోతే దానికి ఆస్తి అవన్నీ కలిగి ఉంటే, ఎంతమంది ప్రజలను కలిగి ఉంటే, ఎంతమంది వస్తువులను కలిగి ఉంటే, ఎంత భూమిని కలిగి ఉంటే అంతమంది గాడిదలను పెట్టుకున్నాడు ఒక వ్యక్తి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్తాం గట్టిగా హల్లెలూయా. ఓ తైన అంటుంది, సార్ మా దగ్గర 10 ఎకరాల భూమి ఉంది, ఇద్దరు గాడిదలను పెట్టుకున్నా అంటుంది. నేను అంటాను, 10 ఎకరాలకే ఇద్దరు గాడిదలను పెట్టుకుంటే 318 మంది గాడిదలను ఎన్ని ఎకరాలకు పెట్టుకోవాలి మరి పనికి కదా? చాలా గొప్ప కోటీశ్వరుడు. అలాంటి అబ్రహాముకు గర్భఫలం లేదంట. గర్భఫలం లేక బాధపడుతున్నాడు. అంటున్నాడు బాధ తప్త హృదయంతో, ఎన్ని ఇచ్చిన ఏం ప్రభు, నేను గర్భఫలం లేని వాడిని పోతున్నానంటే దేవుడు అంటాడు, నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తానంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుద్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి బిడ్డలారా, ఏదో ఒక సంబంధమైనవి కనిపించేవి ఆశీర్వాదమే, కానీ గర్భఫలం లేకపోతే, పిల్లలు లేకపోతే, సంతానం లేకపోతే ఆ ఇంట్లో ఎంత బంగారం ఉన్నా, ఎంత మంచి బిల్డింగ్ కట్టుకున్నా, ఎంత మంచి వస్తువులున్నా, ఎంత మంచి వాహనాలున్నా, ఎంత మంచి లగ్జరీ లైఫ్ జీవించినా చివరికి వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి పడుకునే ముందు అబ్బా ఒక కొడుకుంటే బాగుండు కదా అనిపిస్తుంది, ఓ కూతురుంటే బాగుండు కదా అనిపిస్తుంది. చూడండి, అబ్రహాం అలాంటి జీవితాన్ని జీవించాడు. అబ్రహామును దేవుడు మర్చిపోలేదు. తమ్ముడు రాజును కూడా, తన భార్యను కూడా దేవుడు మర్చిపోలేదు. ఎన్ని సంవత్సరాలు వివాహమే? 1.5 ఇయర్. నిజంగా చూడండి, కొంతమంది జీవితాల్లో వివాహమై చాలా సంవత్సరాలు అవుతున్న గర్భఫలం లేక బాధపడుతుంటారు. కానీ త్వరగానే, తొందరగానే దేవుడు వారికి గర్భఫలం ఇచ్చాడు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపడతాము. రాజు, ఇదేం చెప్పండి? దేవుని ఆశీర్వాదం అనండి ఒకసారి.
దేవుని ఆశీర్వాదం.
దేవుని ఆశీర్వాదం.
గట్టి చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఇది దేవుని ఆశీర్వాదం. మంచి బైక్ ఉంది రాజు దగ్గర, ఉంది కదా బైక్. ఇప్పుడు బైక్ మంచిగా ఉంది కానీ కొడుకు లేకపోతే ఎటువంటి పరిస్థితి? అబ్బాయి అన్ని చుట్టాలు లేకపోతే వస్తున్నా, అక్కడెక్కడ తిరుగుతున్నా కానీ పిల్లలు లేకపోయా అని బాధ ఉంటుంది. ఇప్పుడు చూడండి, రాజు బయట కాలు వేసుకొని చెప్తారు, ఏమని తెలిసినా, నాకు ఒక కొడుకు పుట్టినప్పుడు పెట్టిండు, టైగర్ అని పెట్టిండు స్టేటస్. పెట్టినా పెట్టలేదు? బాబు పుట్టినప్పుడు ఫోటో పెట్టి కింద రాసిండు, టైగర్ ఆగయా అంటున్నాడు. అంటే పులి వచ్చింది, పెద్ద పులి వచ్చింది అంటున్నాడు అనమాట దాని అర్థం. సోదరుడు ఇప్పుడు గట్టిగా, ఎంత సంతోషం, ఎంత ఆనందం, ఎవరు ఆశీర్వాదం ఇది? దేవుడు ఆశీర్వదించాడు ఈ కుటుంబాన్ని. స్వరూపమ్మ, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. రాజు, నిన్ను నీ భార్యని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. ఇప్పుడు మీరు అనాల్సిన మాట ఏమిటంటే, దేవుడు మమ్మల్ని మర్చిపోలేదు అనాలి. మీరు చెప్పండి, ఏమనాలి?
ఎస్, మర్చిపోలేదు. ఇక్కడ మీలో వివాహమైన తర్వాత గర్భఫలం లేక ఎవరైనా బాధపడుతూ ఉంటే, జీవం కలిగిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు అంటున్నాడు, ఇదిగో కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం నేను ఇచ్చు బహుమానం అన్నాడు. దేవుడు గర్భఫలం ఇచ్చేవాడు. గర్భఫలం లేకుండా బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే దేవుని యొద్దకు రండి, మందిరానికి రండి. సేవకులు అక్కడ ప్రార్థన చేస్తారు. దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు, దేవుడు మిమ్మల్ని కనికరిస్తాడు, దేవుడు మీకు సహాయం చేస్తాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు చేయాల్సినవి రాజు యొక్క జీవితంలో, కుటుంబంలో దేవుడు చేశాడు. అద్భుతమైన చక్కటి కుమారుని అనుగ్రహించాడు. ఆనాడు అబ్రహాముకు కూడా వృద్ధాప్యమందు 100 సంవత్సరాలు అబ్రహాం, శారాకు 90 సంవత్సరాలు. వృద్ధాప్య వయసులో కూడా దేవుడు అబ్రహాము శారాను దర్శించి ఓ చక్కటి కుమారుని ఇచ్చాడు. అతని పేరే ఇస్సాకు. దేవునికి మహిమ కలుగును గాక. ఆనాడు అబ్రహామును శారాను మర్చిపోలేదు. ఈనాడు రాజును తన భార్యను దేవుడు మర్చిపోలేదు, వారిని ఆశీర్వదించాడు. నేను రాజుకు తన భార్యకు చెప్పేది ఏంటంటే, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చిన గర్భఫలాన్ని దేవుని యొక్క అడుగుజాడల్లో పెంచాలి. ఎవరి యొక్క అడుగుజాడల్లో? దేవుని యొక్క అడుగుజాడల్లో పెంచాలి. అన్న, అడుగుజాడల్లో పెంచడం అంటే ఏమిటి? ప్రతి ఆదివారము మందిరానికి బాబుని తీసుకొని మందిరానికి వస్తే చక్కగా బాబు కూడా ఏం చేస్తాడు? పాటలు పాడతాడు, ప్రార్థన చేస్తాడు, మంచి పాటలు ఆరాధన చేస్తాడు, దేవుని ఘనపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్దాం గట్టిగా హల్లెలూయా. కాబట్టి ఇచ్చిన గర్భఫలాన్ని దేవుని యొక్క అడుగు జాడల్లో పెంచాలి, దేవుని యొక్క అడుగు జాడల్లో నడిపించాలి. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి ఏది చేయట కుమారుడు చూస్తాడో కుమారుడు కూడా అదే చేస్తాడు బైబిల్ సెలవిస్తూ ఉంది. తల్లిదండ్రులుగా మీరు మందిరానికి వచ్చి వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించి వాక్యానుసారంగా మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటే మీ బాబు కూడా అదే విధముగా చక్కగా దేవుని యొక్క అడుగు జాడల్లో పెరుగుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. మా పాపకు జలుబు చేసి తీసుకురాలేదు కానీ తెలుసు, సంఘస్థులకు తెలుసు. మా పాప దాదాపు 25 పాటలు పాడుతుంది. 2 సంవత్సరాలున్నర ఉంది. ఎన్ని సంవత్సరాలున్నర? 2 సంవత్సరాలున్నరనే ఉంటది కానీ 25 పాటలు పాడుతుంది. తెలుగు పాటను కాదు, కన్నడ పాట కూడా పాడుతుంది మా పాప. మేము ఆ దారిలో వెళ్తున్నాం కాబట్టి మా పాప కూడా చెప్పొచ్చు. మీరంతా మేము తాగి తందనాలాడి ఇష్టానుసారంగా జీవించి ఏడ పడితే ఆడ, ఎట్లా పడితే అట్లా జీవిస్తే మా పాప కూడా అట్లాగే ఉంటుంది. తల్లిదండ్రులు కరెక్ట్ గా ఉంటే పిల్లలు కరెక్ట్ గా ఉంటారు. తల్లిదండ్రులు మంచి మార్గం నడిస్తే పిల్లలు కూడా మంచి మార్గం నడుస్తారు. ఈ రోజున గర్భఫలం లేక చాలా మంది బాధపడుతున్నారు. రాజు, దేవుడు నిన్ను దీవించాడు సహోదరుడా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడు సహోదరుడా, సహోదరి. అయితే దేవుడు ఇచ్చిన గర్భఫలాన్ని దేవుని యొక్క అడుగు జాడల్లో మనం పెంచితేనంట, ఇదిగో వాళ్ళు రాబోయే దినాల్లో మనకు మంచి పేరు తెచ్చే వారిగా ఉంటారు. చెప్దాం గట్టిగా హల్లెలూయా. ఈ రోజున ఎంతమంది తల్లిదండ్రులు బాధపడకొచ్చు వాళ్ళ పిల్లల విషయంలో? కొంతమంది కోపం వచ్చి వీడు పుట్టకపోతే బాగుండు అంటున్నారు. నేను నా చెవులతో విన్నాను చాలా సార్లు, చాలా మంది అనంగా. ఎందుకమ్మా అంత పెద్ద మాట అన్నావంటే, ఏం లాభం అయ్యా వీడు పుట్టి ఏం లాభం, వీడు పెరిగి పెద్ద అవుతున్నాడు కానీ మాకు బాధనే పెడుతున్నాడు. ఇప్పటికి అమ్మా నాకు పైసలు అడుగుతాడట. 30 సంవత్సరాలు ఉంటాయి. అమ్మా నాకు ఏనాడు పనికిరాడట. తల్లిదండ్రులను పోషించాల్సిన వ్యక్తి, తల్లిదండ్రులను బాగా చూసుకోవాల్సిన వ్యక్తి తల్లిదండ్రుల దగ్గర పైసలు అడుగుతాడంట. పొద్దుగల కోటకు, పొద్దు మీ కోటకు.
ఇలాంటి వాటి బట్టి తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారంటే ఉండరు. కారణం చెప్పిన వారు ఒకానొక సమయంలో వారి పిల్లల్ని దేవుని అడుగుజాడల్లో పెంచలేరు కాబట్టే అలా తయారయ్యారు. ఒకవేళ దేవుని అడుగుజాడల్లో పెంచగలిగితే తల్లిదండ్రులకు భారంగా ఉండేవారు కానే కాదు, కానే కాదు. ఈ రోజున మీ పిల్లలు ఎవరికి భారంగా ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. చిన్న వయసులోనే, అందుకే ఒక సామెత ఉంది కదా, మొక్కై వంగనిదే మ్రానై వంగునా. ఇప్పుడు వాడిని పని చేయమంటాడంట, నేను చచ్చిపోతా అంటాడంట. సింపుల్ పని మాత్రం అసలు ఆ పేరెత్తనీయడు, ఎందుకంటే అలా పెంచలేరు ఆ అబ్బాయిని. కాబట్టి దేవుడు చక్కగా రాజును తన భార్యను ప్రేమించి వారిని ఆశీర్వదించాడు, వారిని దీవించాడు. ఆ బాబును దేవుని అడుగు జాడల్లో పెంచి దేవుని నామానికి మహిమ తెచ్చేవారిగా ఉందుముగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మీలో ఇంకా ఎవరైనా యేసు ప్రభు యొద్దకు రాకపోతే ప్రభు మీతో మాట్లాడుతున్నా, నా యొద్దకు వస్తే మీకు మంచి పేరును అనుగ్రహిస్తానని చెప్తా ఉన్నాడు. మరొక మాట గుర్తు చేసి ముగిస్తాను. ఇదిగో రాజును తన భార్యను ప్రేమించి వచ్చినట్లుగా ఈ సర్వలోకాన్ని ప్రేమించి, ఈ ప్రపంచాన్ని ప్రేమించి తండ్రి అయిన దేవుడు తన ఒక్కగానొక కుమారుని ఇచ్చాడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం చదవండి ఒకసారి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవాన్ని పొందునట్లుగా ఆయన అనుగ్రహించెను. హల్లెలూయా. రాజును తన భార్యను దేవుడు ప్రేమించాడు కాబట్టే చక్కటి కుమారుని ఇచ్చాడు. అదేవిధంగా ఈ సర్వలోకాన్ని ప్రేమించిన దేవాది దేవుడు తన ఏకైక కుమారుణ్ణే మన కోసం ఇచ్చాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు రాజును తన భార్యని కొడుకుని నాకు ఇస్తావంటే, అన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా అంటాడు. మీరు వింటున్నారా? అన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా, ఇంతకుముందు అన్నావు కదా మా డాడీ వచ్చింది అన్నావు కదా అన్నా, మరి మా డాడీని అడుగుతావేందన్నా అని అంటాడు. చూడండి, ఒక్కగానొక కుమారుని వదులుకోవడానికి ఎవరికి ఇష్టమో ఉండదన్న, ఎవరికి ఉండదు అమ్మ, ఎవరికి ఉండదు, ఎవరికి ఉండదు. విచిత్రం చెప్పనా, తండ్రిని దేవుడే తన ప్రియకుమారుడైన యేసును మన కొరకు పంపించాడు. ఆయన కన్య మరియ గర్భమందు జన్మించి 33.5 సంవత్సరాలు జీవించి ఆయన సర్వలోకంలో ఉన్న మానవాళి యొక్క పాపముల కొరకై కల్వరి శిలువలో చనిపోయి యేసు ప్రభు రక్తం గార్చి పాతి పెట్టబడి తిరిగి మూడో దినమున యేసు ప్రభు లేచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సమాధిలో లేడు. నేటికి యేసు ప్రభు సమాధి ప్రపంచంలో అన్ని సమాధులు మూయబడ్డాయి, కానీ యేసు ప్రభు సమాధి ఒకటే తెరవబడింది. అందరు సమాధులకు వెళ్ళిన వారు కానీ సమాధుల నుంచి బయటకు వచ్చిన వారు ఎవరు కూడా లేరు. ఒక్కరే ఉన్నారు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను ప్రేమించిన దేవుడు యేసుని లోకానికి పంపించాడు. ఆయన నీ పాపముల కొరకై, నీ అతిక్రమముల కొరకై, నీవింకా పాపిగా ఉండగానే నీ కొరకై యేసు ప్రభు కల్వరి శిలువలో చనిపోయాడు. ఇదిగో ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచి నువ్వు చేసిన పాపాలు నోటితో ఒప్పుకొని విడిచిపెడితే, నువ్వు ఆయన విశ్వాసం ఉంచితే నీ ఆత్మకు రక్షణ, నశించకుండా నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇంకా ఎవరైనా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే, ఇదిగో ఆ యేసు ప్రభునందు నమ్మిక ఉంచకపోతే ఆయన నమ్మండి, ఆయన విశ్వాసం ఉంచండి, నిత్య జీవాన్ని పొందుకొందుముగాక.
ఆమేన్ చెప్పండి గట్టిగా. యేసుక్రీస్తు ప్రభుల వారు మరలా త్వరలో రాబోతున్నారు. ఎందుకోసం తెలిసిన? యేసునందు విశ్వాసం ఉంచిన వారిని. అదే వచనం ఉంటది కదా, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవాన్ని పొందుకుంటాడంట. అమ్మా, ఏం పొందుకుంటాడు? ఈ లోకం శాశ్వతమైంది కాదు. నిత్యము జీవించాల్సిన లోకం ఒకటి ఉంది, అదే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలోనికి నువ్వు వెళ్ళాలంటే ఈ లోకంలో నువ్వు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే చాలు, యేసు ప్రభుని నమ్ముకుంటే చాలు. అమ్మా, నీ ఆభరణాలు తీయాల్సిన పని లేదు, నీ బొట్టు తీయాల్సిన పని లేదు. వింటున్నారా? నీ ఆభరణం తీయాల్సిన పని లేదు, నీ బొట్టు తీయాల్సిన పని. నీ మనసు మార్చుకుంటే చాలు. చెప్పండి, ఏం మార్చుకోవాలి? చెప్పచ్చు మీరంతా. మనసు మార్చుకుంటే చాలు. యేసయ్యా, నా హృదయానికి రండి అయ్యా, నేను పాపిని, నా ప్రతి పాపాన్ని పరిశుద్ధ రక్తం చేత కడగండి, పవిత్రపరచండి అని నీవు నీ నోటితో నీవు చేసిన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొందితే చాలు, నీకు రక్షణ కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు నిత్య జీవాన్ని పొందుకోవాలని ఈ సాయంకాలపు వేళ నీకు దేవుని మాటలు అందిస్తా ఉన్నాను. నిత్య జీవం పొందినట్లుగా ఆయన మనకు అనుగ్రహించాడు. ఆయన విశ్వాసం ఉంచుదాం, నిత్య జీవాన్ని పొందుకుందాం, దేవుడు ఆశీర్వాదం పొందుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం.